గంటలు కరెంటా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. ఈరోజు ఆదివారం. ఆదివారం మన వ్యవసాయ క్షేత్రంలో మనం ఫామ్ హౌస్లో నేను ఎలాంటి యాక్టివిటీస్ చేస్తాననేది మీకు చూపిస్తాను. గత వీడియోస్లో నేను ఎక్కువగా మన పూల సాగు, చామంతి పూల సాగు ఏ విధంగా చేస్తాను, దాంతో ఉండేటువంటి సాధక బాధలు, కష్టాలు, నష్టాలు, వీటినన్నిటిని గురించి కూడా నేను మీతో చర్చించినాను. మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఆ వీడియోస్కు. దాదాపుగా ఒక వీడియో అయితే 25,000 వ్యూస్ దాటి ఇంకా 26,000 వైపు విజయవంతంగా దూసుకెళ్తుంది. అదేవిధంగా 1400, 1400 వాచ్ అవర్స్ పైన వచ్చింది. నిజంగా ఇది ఒక మైల్ స్టోన్గానే చెప్పుకోవచ్చు. పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఈ వీడియోస్ను ఆదరిస్తున్న మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్కి అందరికీ పేరు పేరున చాలా thanks చెప్పుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు మన ఛానల్ మానిటైజేషన్కి వెళ్తున్నది, మొన్నే ఎనేబుల్ అయిందనమాట. ఫస్ట్ మైల్ స్టోను. నా వైపు నుంచి మొత్తం అన్ని ఫిల్ చేసి యూట్యూబ్ పంపించినాను. యాడ్సెన్స్ ఐడి కూడా వచ్చింది. ఇంకా 4000 వాచ్ అవర్స్కు మనం 200, 250 వాచ్ అవర్స్ దూరంలో ఉన్నాము. అది కూడా త్వరలో అయిపోతుంది. మీరు ఇచ్చేటటువంటి సహకారంతో, మీరు ఇచ్చేటటువంటి ప్రోత్సాహంతో త్వరలో 4000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ చేయబోతున్నాము, చేస్తామనేటటువంటి కాన్ఫిడెన్స్ నాలో ఉంది. సో వీటినన్నిటిని పక్కన పెడితే ఈరోజు మన ఫామ్ హౌస్లో ఏమేమి యాక్టివిటీస్ నేను చెప్పేస్తాను. ఉదయమే వచ్చినాను, ఇంకా చలి తగ్గలేదు. ఇప్పుడు 9 గంటలు అవుతుంది, అయినా చలి బ్రహ్మాండంగా ఉంది. అందువల్లే వేడివేడిగా నీళ్లు కాస్తున్నాడు జానకిరాము. దీంతో వేపాకు వేసుకొని, తలకైతే నూనె పట్టించుకోవడం లేదు, ఎందుకంటే మంచు ఎక్కువగా ఉంది. ఈ మధ్య కోల్డ్ అంతా కావడం వల్ల చేయడం లేదు. సో వేడివేడిగా ఈ కట్టెల పొయ్యిలో కాచినటువంటి నీళ్ళతో వేపాకు అన్నీ వేసుకొని స్నానం చేసి, ఈ స్నానానికి ముందే ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. మందు కొట్టాలి మన పూల తోటకు. ఎందుకంటే రెండవ ఫేజ్లో మొగ్గలు బాగా బాగా వస్తుంది కదప్ప, బాగా వస్తుంది. సో దానికి మంచి ఆ గ్రోత్ పెరగడానికి కొద్దిగా రోగం కూడా స్టార్ట్ అయింది. ఆ చీడ అనేది పోవడానికి మందు కొట్టాలి. దాంతోపాటు ఈరోజు వంట కూడా ఏమంటే బెండకాయ పచ్చడి లేకపోతే బెండకాయతో కూర. అదేవిధంగా మన ఉసిరి చెట్టు ఉంది, చూపిస్తాను. ఉసిరి చెట్టులో ఏదో ఒక వస్తే ఒక 10 ఉసిరికాయలు రావచ్చు, అది కూడా ఇప్పుడు నేను తీసుకెళ్ళి చూపిస్తాను. ఉసిరికాయతో మంచి రసం ఈ చలికి బాగుంటుంది. రసం చేసుకొని రోజు మామూలుగా నేను ప్రశాంతంగా ఉంటే, నేను ఒకడే ఉంటే ఎట్లా ఆస్వాదిస్తాను ఈ ప్రకృతిని అనేది కూడా చూపిస్తాను. రండి వెళ్ళి చూద్దాం. రోజు వంటకు బెండకాయలు ఏదో కాస్తుంటే మన తోటలోనే బెండకాయలు ఇంత వచ్చింది. ఈ వంకాయలు, సారీ బెండకాయలు ఇప్పుడే కోసిండేది, ఇంతే ఇంత వచ్చింది చూడండి. అయినంత లేతగా ఉంది చూడండి. చాలా ఇంటికి మాత్రమే, ఎక్కడ ఏం మందులు కొట్టకుండా మనము సాగు చేసిండే బెండకాయలు. సో ఈ బెండకాయలతో మనం కూర చేస్తాము. అదేవిధంగా రాజానిక్రమ్ ఒక అరటికాయ వచ్చింది మన తోటదే. బియ్యం బాగా కడిగినప్పుడు మనము కడిగిన నీళ్ళు ఉంటుంది చూడండి, ఈ నీళ్ళని దయచేసి పడేయకండి. ఎందుకంటే నేను చాలా వీడియోస్లో కూడా నేను చెప్పినాను, నేను ఈ గంజి వార్చడము లేకపోతే ఈ బాగా బియ్యం కడిగినటువంటి ఈ నీళ్లను మనం ఇట్లా చెట్లకు కానీ, ఎస్పెషల్లీ మందార చెట్లకైతే చాలా మంచిది. ఇక్కడ చూడండి, ఈ టైప్ ఆఫ్ చెట్టు ఉన్నాయి కదా, ఈ వైట్ కలర్లో వస్తుంది. నేను ఒక వీడియోలో కూడా చెప్పినాను, ఇది మల్లెపూల్లో ఒక రకం ఇది. దీని పేరు నేను మర్చిపోయినాను, నేను యాడ్ చేస్తానండి, ఎందుకంటే గత వీడియోలో కూడా చెప్పినాను. ఇప్పుడైతే పూలు పూయడం లేదు. ఈ ఉదయం పూట కానీ ఈ చెట్లో ఉండేటటువంటి ఈ తెల్లని పూలను చూస్తున్నారంటే కంటికి చాలా మంచిదని నేను ఒక వీడియోలో కూడా చూపించినాను. ఆ డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను చూడండి. ఇది చూడండి, ఈ చెట్లకు ఈ విధంగా కొట్టినారంటే చాలా మంచిది. ఏదైనా చీడ గీడ ఉంటే కూడా ఈ చెట్లలో ఉండేది దాదాపుగా చనిపోతుంది. మళ్ళీ ఆర్గానిక్ స్ప్రేగా కూడా మీకు ఉపయోగపడుతుంది. ఉంది కదా మామూలుగా పిచికారీ చేసే ఎలక్ట్రిక్ పంపు, ఆ పంపులో వేసేసి స్ప్రే చేసినారంటే కూడా చాలా మంచిది. పూల ఉత్పత్తి కూడా బాగుంటుంది. ఆ పూలలో చిన్న చిన్నగా పడుతూ ఉంటుంది అన్నమాట. ఒక రకమైనటువంటి ఈ పురుగు పడడము, చీడ పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ చాలా వరకు నివారిస్తుంది. ఈ చెట్లలో ఉండేటటువంటి ఈ పూలు వచ్చినప్పుడు నేను చూపిస్తానండి, ఇప్పుడు రావడం లేదు. ఈ తెల్లని పూలు అంటే మల్లెల్లో ఇది పెద్ద మల్లె అంటారు. చాలా అసలుకు కంటికి చాలా మంచిది. పవర్ కూడా మీకు ప్రాబ్లం ఉంటే తగ్గుతుంది. మనకు స్క్రీన్ టైం అనేది ఎక్కువగా ఉంటుంది కదా మొబైల్, ల్యాప్టాప్లో, ఇలాంటి వాళ్ళు కానీ ఉదయం ప్రకృతిలో ఉన్నప్పుడు వీటిని చూసినారంటే చాలా వరకు రిలాక్స్ అవుతుంది, ತಂపుగా ఉంటుంది అనమాట. సో నేనేం చేస్తాను అంటే అప్పుడప్పుడు ఏది ఇక్కడుండే సాధ్యమైనంత వరకు ఇట్లా చల్లుతూ ఉంటాను నేను. ఇక్కడెక్కడో ఉండాల, వచ్చిందా ఆ పూలు, మల్లెపూలు లేకదా, సీజన్ లేదు ఇప్పుడు.
అట్లేరా, సీజన్ లేదండి, ఉంటే నేను చూపిస్తాను. అది ఇంకా ఇక్కడ చూడండి, ఇన్ని రోజులు మనకు గౌరీ, ఇన్ని రోజులు మనకు మన గౌరీ, గౌరీతో పాటు నందీశ్వరుడు ఉన్నాడు. ఇప్పుడు నందికి ఇంకో తమ్ముడు పుట్టినాడు, మళ్ళీ మాకు ఇంకో తమ్ముడే పుట్టినాడు ఈ నందికి. అంటే 3 నందులు ఒక గౌరీ. ఏం అదృష్టమో ఏమో నాకు అర్థం కావడం లేదు. పుట్టేవన్నీ కురదూడలేనా, ఆ మగదూడలే, ఒక్క ఆడదూడ కూడా దేవుడు ఇవ్వడం లేదు. కానీ వీటినన్నిటినీ మనము ఎలా అనుకోవాలంటే ఏదో ఒక భగవంతుడి లీలే ఇవన్నీ. ఎందుకంటే పదే పదే మనకి ఇస్తున్నాడు అంటే, నేను గత వీడియోలో చెప్పినట్లు మన దగ్గర పుట్టేటటువంటి బిడ్డలను మనము కంటికి రెప్పలాగా సాకుతాము, కాపాడుతాము అనేటటువంటి ఉద్దేశంతో భగవంతుడు మనకే ఇస్తున్నాడు. కానీ ఓర్పు సహనం అనేది ఉండాలి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకు భగవంతుడు మంచి ఆడదూడని ప్రసాదిస్తాడు. నేను గత వీడియోస్లో చెప్పినట్లు నేను ఒక్క మూమెంట్ డిసప్పాయింట్ అయినా వెంటనే నేను మళ్ళీ ఏమవుతానంటే ఆ డిసప్పాయింట్మెంట్ నుంచి బయట వచ్చి మళ్ళీ let's move on అనేటటువంటి తత్వము, ఏది గివప్ ఇవ్వాలనే మనస్తత్వం కాదు నాది. కాబట్టి మనకు ఆడదూడ పుట్టేంత వరకు ఈ విధంగా మన పోరాటం సాగుతూనే ఉంటుంది. చూద్దాం ఎన్ని రోజులకి అవుతుందో. ఇప్పుడు వీళ్ళమ్మ మళ్ళీ ప్రెగ్నెంట్, నాటావు కాబట్టి అదొక్కటే మనకు ఒక ఆశావహ దృక్పథంతో ముందుకెళ్తున్నాను నేను. ఎందుకంటే గౌరీ వాళ్ళమ్మ నాటావు కాబట్టి ఏదో మళ్ళీ మనకి ఇంకొక గౌరీ లాంటిది ఇంకొక గౌరీ పుట్టిందంటే కూడా మనకు మంచిదే, శుభపరిణామమే. చూద్దాం. ఇక్కడైతే ఈ దూడని చూడండి, నిన్న పుట్టిండే దూడ ఎంత బాగున్నాడు. ఇరా అరే అరే ఎంత 2 రోజులు అయిందా జానకిరామ్? శుక్రవారం పుట్టిండేది. ఈరోజు ఆదివారం, శుక్రవారము, శనివారం, ఆదివారం. ఇమ్మా. సో ఇదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మన నెల్లి చెట్టు, ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్తాము. ఉసిరికాయలు సీజన్ కూడా అయిపోయింది. మామూలుగా ఎక్కువగా మా ఉసిరి చెట్లు ఎక్కువ రాదు, ఎందుకంటే ఏమో తెలియదు కానీ చాలా ఏళ్ళు అయిపోయింది, 70 ఏళ్ళ చెట్టు అది. అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. మనకేం లేవు, ఒక 10 ఉసిరికాయలు దొరికిందంటే కూడా ఉసిరికాయతో రసం చేస్తాను నేను. ఎందుకంటే ఈ జలుబు ఇలాంటి శీతలానికి సంబంధించిన ఎలాంటి రుగ్మతలున్నా మనకు ఈ ఉసిరితో మనము నయం చేసుకోవచ్చు. చాలామంది అంటారు నెల్లికాయ, ఉసిరి ఇవన్నీ కూడా చాలా శీతలము, తినకూడదు అనేసి. సిట్రిక్ రిలేటెడ్ ఏదైనా కానివ్వండి జలుబును తగ్గిస్తుంది. అంటే పచ్చివి తింటే ఇంకా ఎక్కువ అవుతుంది. బాగా ఉడికిచ్చి మనం చేస్తాం కాబట్టి ఆ ఎసెన్స్, ఆ ఫ్లేవర్ బాగా ముక్కుకు తగిలిందంటే తగ్గిపోతుంది. ఇప్పుడు జలుబన్నీ నాకు మటుమాయం జలుబన్నీ తగ్గిపోయింది.
డాక్టర్కి చూపించినా మళ్ళీ సాధ్యమైనంత వరకు హోమ్ రెమెడియల్నే నేను ఫాలో అయినాను. ఫాలో కావడం వల్ల ఒక 3-4 రోజుల్లోనే నేను రికవర్ అయిపోయినాను. ఒక్కటి మాత్రం అండి, జలుబు కానీ ఎలాంటి రోగమైనా అది చిన్నదైనప్పుడు పండుకున్నామంటే పండబెట్టేస్తుంది. మనం యంగ్గా ఉండేటప్పుడు మందులు తీసుకోవాలి, కొద్దిగా యాక్టివ్గా తిరగాలి. తిరిగినప్పుడే అది మనలో ఉండేటటువంటి ఆ ఇల్నెస్ అవన్నీ కూడా బయట వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం రండి. చూడండి, ఇదే మన ఉసిరి చెట్టు. నేను చాలా వీడియోస్లో ప్రతి వీడియోలోనూ నేను ఈ మా ఉసిరి చెట్టుని హైలైట్ చేస్తుంటాను. మా వంశం ఇక్కడే ప్రతి కార్తీక మాసంలో వనభోజనము, అదేవిధంగా కార్తీక దీపం పెట్టి ఈ ఉసిరి చెట్టును పూజించుకుంటారు. మా నాన్న ఎక్కువగా ఇష్టపడేటటువంటి ప్లేస్ ఏదైనా ఉంది అంటే మన ఫామ్ హౌస్లో ఇదేనండి. ఇక్కడ కార్తీక మాసంలో నాన్న దీపాలు పెడతాడు. అదేవిధంగా ప్రతిరోజు ఇక్కడ దైవారాధన అనేది ఉంటుంది. దైవారాధన, దీపారాధన జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఉసిరి చెట్టు నుంచి మనం కోస్తాం, ఎన్ని వస్తుందో చూద్దాం మనం. పట్టు జానకిరామ్. అక్కడ చూడండి, ఒక్క నిమిషం ఉండండి, నేను జూమ్ చేస్తాను. జూమ్ చేస్తే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పడిపోయిందా? అదే. ఇక్కడ చూడండి, అట్లా పడుతూ ఉంది. ఇప్పటికి ఎన్ని పడిందంటే ఇక్కడ చూడండి, 1, 2, 3, 4, 5, మళ్ళీ ఇక్కడ ఒకటి 6. ఇటువైపు చూస్తున్నారంటే ఇక్కడ ఒక 2 పడింది. చాలే, ఒక 10 అయితే చాలు జానకిరామ్, అంతే. 10 వచ్చిందండి. సో 10 వచ్చింది. ఈ 10 ఉసిరికాయలు తీసుకెళ్ళి మనం మంచి రసం చేసుకుని తింటాము. నేను చూపిస్తాను. ఏం లేదు, మామూలు టమాటా రసంతో పాటు ఫ్లేవర్గా ఈ ఉసిరికాయను మిక్సీలో వేసి గ్రైండ్ చేసి బాగా ఉడికిచ్చినామంటే రసం అయిపోతుంది. ఏం పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. చూపిస్తాను. ఇక్కడ ఎక్కడికి పోతావు? పో పో, వేపాకు కోసుకొని వచ్చినావంటే నీళ్ళు ఇంకేం కాగి ఉంటుంది, స్నానం చేస్తాం. నన్ను నేను మైమర్చిపోతాను. నేను మన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నానంటే ఏందో అసలు ఒక్కొక్కసారి భయం వేస్తుంది. నేను పూర్తిగా ఈ విధంగా ఉండిపోతే అవుట్డేట్ అయిపోతానేమో, అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో నాకు తెలియకుండా పోయే ప్రమాదం ఉందేమో. కానీ ఏం చేయలేం, దీనికి ఇంకా అడిక్ట్ అయిపోయినాను నేను. ఇంకా నా జీవితం చరమాంకం వరకు ఇంతే, ఇక్కడ తప్ప నేను ఇంకెక్కడ ఉండలేను. ఇప్పుడు కూడా బెంగళూరుకు ఫంక్షన్స్కు లేకపోతే ఆఫీస్ వర్క్కు ఆఫీస్కి వెళ్ళేసి వస్తాను కదా, వెళ్ళేంతసేపు ఎలా ఉంటానంటే ముళ్ళ మీద ఉన్నట్లుంటాను నేను. ఎప్పుడెప్పుడు మనము మన ఫామ్ హౌస్కి వెళ్ళిపోతామా, ఎప్పుడెప్పుడు ఆవులను చూస్తామా, ఎప్పుడెప్పుడు ఆ గాలి పీలుస్తామా. ఎందుకంటే ఇక్కడ ఈ ఫ్రెష్ గాలి పీల్చి పీల్చి అలవాటైపోయి సడన్గా సఫకేటెడ్గా అనిపిస్తుంది నాకు సిటీ వాతావరణము. దేనికి కానీ టూ మచ్గా అడిక్ట్ కాకూడదు. అంటే ప్రకృతికి నేచర్కు అడిక్ట్ కావడం అనేది తప్పేం కాదు. వాడుగా ఉండేవాడిని, కానీ ఈ మధ్య ఎందుకో నాలో నెమ్మదించింది. అంత ఫాస్ట్గా నేను మూవ్ కాలేను, ఏదో నెమ్మదిగా ప్లెజెంట్గా స్లో పేస్డ్గా ఉంటామా అనిపిస్తుంది. బహుశా ఇక్కడ ఉండడం వల్లేమో తెలియదు. చూద్దాం. చూడండి, ఈరోజు ఎవ్వరు లేరు, నేను జానకిరామ్ ఇద్దరే. అసలు నేను ఎంత ఎంజాయ్ చేస్తానంటే ఆవులతో ఆడుకుంటాను ఒకటి, మా గౌరీతో సాధ్యమైనంత వరకు నేను ఆడుకుంటూనే ఉంటాను. రెండవది నాకు ఇష్టమైనటువంటి వంట చేసుకుంటాను. మళ్ళీ ఇంకా ఏదేదో పనులు ఉన్నాయి. అంటే ఈరోజు అదేవిధంగా పుల్లని మజ్జిగ, మళ్ళీ వేపాకు తీసుకొచ్చి దాంతో కొద్దిగా ఏదో ఒక ద్రావణం లాగా తయారు చేసి ఈ పిచికారీ చేయాలి. ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఉంటాను అన్నమాట నేను. ఇక్కడే అండి, ఇది నేను గత వీడియోస్లో చెప్పినాను కదా, ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించాలి, ఇంకా టైం తీసుకుంటుంది, కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోతున్నాము. ఆ భగవంతుడు త్వరలో మాకు ఆ శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఇంకా మామూలుగా అక్కడ నెల్లి చెట్టు కింద, ఉసిరి చెట్టు కింద పూజలు అవి జరుగుతాయి. మామూలుగా ఇక్కడ కూడా సంధ్యావందనం ఎక్కువ నాన్న కానీ నేను వన్సినే వైల్ చేస్తాను సంధ్యావందనము, అంత రెగ్యులర్గా చేయను నేను. బట్ ఎప్పుడైనా నా మనసుకు తోచి ఇక్కడ సంధ్యావందనం చేయాలంటే ఇక్కడే చేస్తాను. సో ఈరోజు కూడా సంధ్యావందనం ఇక్కడే చేయబోతున్నాను నేను. సో ఏం చేస్తానంటే మామూలుగా నేనే అలుక్కొని క్లీన్ చేసుకునేస్తాను. చూసినారా? ముగ్గులు కూడా రాదు కానీ ఏదో వచ్చినట్టు ఇప్పుడు కోతి ముగ్గు పెడతాను చూడండి. నాకు ముగ్గులన్నీ రాదు కానీ ఏదో నాకు వచ్చినట్లు వేస్తాను. ఎలా అంటే చూడండి, 1 2 3 4. ఏం చేస్తాం?
ముత్యమంతా ముగ్గు ముఖమెంత ఛాయ ముత్తైదు కుంకుమ, ఏదో పాట ఉంది కదండి. చూపి జానకిరామ్, నేను వేసిండే ముగ్గు అండి. నాకు వచ్చే ముగ్గు ఇదే, ఏదో వేసినాను ఇప్పుడు. ఎందుకంటే అలికిన తర్వాత ముగ్గు లేకుండా పూజ చేయకూడదు కాబట్టి ముగ్గు వేసేసినాను. ఇంకా స్నానం చేసి వచ్చి సంధ్యావందనం చేసి మళ్ళీ వంట కార్యక్రమం స్టార్ట్ చేస్తాము. రా జానకిరామ్. వంట అయిపోయిందండి. నేను అప్పుడే చెప్పినట్లు ఆ ఉసిరికాయతో మంచి రసం పెట్టినాను, వేడి వేడి రసం, బెండకాయ కూర, అదేవిధంగా ఆవు పాలతో తోడబెట్టినటువంటి గడ్డ పెరుగు. ఈరోజు భోజనం ఇదే అండి మనకు. ఇప్పుడు పూల తోటకు మళ్ళీ వచ్చినాను. అంటే చూద్దాం ఏ విధంగా ఉంది పూల తోట, మళ్ళీ పూలు ఏమైనా వికసిస్తూ ఉందా అని చూస్తాను. చూస్తే ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను అప్పుడే చెప్పినట్లు మొత్తం అంతా నల్లగా వాడిపోయి రాలిపోయి మళ్ళీ ఈ విధంగా చిగుర్లు వచ్చింది. చిగుర్లు వచ్చిన తర్వాత దీన్ని చిగురు అంటాం చూడండి. చిగురించి మళ్ళీ ఇక్కడ మొగ్గలు వస్తుంది. ఈ మొగ్గలు ఈ విధంగా కొన్ని రోజుల తర్వాత ఈ విధంగా పుష్పించడం అనేది ప్రారంభమవుతుంది. ఆ పూర్తిగా పుష్పించిన పుష్పం ఏ విధంగా ఉంటుందంటే వికసించిన పుష్పము అంటాం కదా, ఈ విధంగా ఉంటుంది. బాగానే పూలు కాస్తూ ఉంది. అంటే మొదటి దశలో ఉన్నంత లేకపోయినా ఒక సుమారుగా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత గుత్తులు గుత్తులుగా వస్తుంది. సో ఈ విధంగా దిగువ మందు, అదేవిధంగా మైక్రోన్యూట్రియన్స్, ఫంగిసైడ్స్ ఇవన్నీ ఇచ్చినాము అంటే మళ్ళీ మనకు వస్తుంది. గత వీడియోలో చెప్పినాను, ఇంకా మళ్ళీ నేను దాన్ని వివరించదలుచుకోలేదు. మధ్యాహ్నం వరకు ఇంటి పనులు, కొద్దిగా ప్రశాంతంగా దేవుడి పూజ కార్యక్రమము, భోజనము, వంట ఇవన్నీ చేసుకున్నాను. చేసుకొని చాలా రోజుల తర్వాత కొద్దిగా అలసటగా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అలా కునుకు తీసినాను. కునుకు తీసి మళ్ళీ ఇప్పుడు మన వాళ్ళు వీళ్ళు ఇక్కడ బర్రలు కొడుతున్నారు కర్పూరం చెట్ల నుంచి, వాటిని చూడడానికి వచ్చినాను. వస్తే ఇప్పుడు 400 కట్ చేసినారు. ఇంకా 400, ఇంకా 600 కావాలి మనకు, 1000 బర్రెలు కావాలి. ఎందుకంటే మనకు ఎల్ఈడి బల్బ్స్ ఒక 400. అదేవిధంగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈ దారాల కోసం ఇంకొక 600, మొత్తం 1000 అయిందంటే మనకు సఫిషియెంట్గా సరిపోతుంది. ఇవన్నీ రెడీ చేసుకోవాలి. అంటే వెంటనే దున్నేయడము, ఆత్రాత్రంగా నార తీసుకుని వచ్చి నాటడం కాదండి. అన్నీ స్టెప్ బై స్టెప్ ఫాలో కావాలి. ఓర్పు అనేది చాలా ఉండాలి వ్యవసాయంలో. అంటే భూమిని సారం చేసుకోవడానికే ఒక నెల రోజులు పడుతుంది. ఒక పాత పంట అయిన వెంటనే ఇంకో కొత్త పంట ప్రారంభానికి ముందు మళ్ళీ దున్నుకొని 4 సార్లు దున్నాలి. 5 మడకలతో ఒకసారి, 9 మడకలతో ఒకసారి, పరిస్థితి బట్టి దుక్కి బాగా కావడానికి కొద్దిగా బాగా ఎండనివ్వాలి భూమిని. అదేవిధంగా ఎరువులు తీసుకురావాలి. ఆ ఎరువులు బాగా స్ప్రెడ్ చేసి, భూమి అంతా స్ప్రెడ్ చేసి కొన్ని రోజులు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి, అంటే మళ్ళీ ట్రాక్టర్ సహాయంతో రోటావేటర్తో పౌడర్లా కావాలి మన్ను అనేది. ఎక్కడెక్కడ పెల్లలుగా ఉండడము, అదేవిధంగా పాత పంట తాలూకు కింద వేర్లు అదేవిధంగా ఉండడం, అవన్నీ ఉండకూడదు. అవన్నీ ఉంటే ఏమవుతుందంటే, ఈ పూల సాగు ఉంది కదా, చూపిస్తున్నాను కదా చూడండి. ఈ పూల సాగులో ఏమవుతుందంటే మనం నాటినటువంటి నార చెట్టుగా ఎదగడానికి ఆస్కారం ఉండదు. కింద ఆ పాత వేర్లు అడ్డం వస్తూ ఉంటుంది, సారం అనేది ఉండదు. ఈ ఫస్ట్ పంటలో మనకు అదే విధంగా అయింది. అయినా అదృష్టవశాత్తు మనం నష్టం లేకుండా బయటపడిపోయినాము ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల. సో ఇవన్నీ మనం నేర్చుకుంటుండేదన్నమాట. నెక్స్ట్ ఈ పంటలో చేసిన తప్పులన్నీ ఈ పంటలో నేను కరెక్ట్ చేసుకొని వెళ్తున్నాను. ఫస్ట్ పంటకు ఆత్రపడినాను, అంటే ఏదో చేసేయాలని ఒక ఆశ ఉంటుంది కొత్త పంట అన్నప్పుడు. రెండో పంటకు మెల్లగా మనకు ఆ ఫోర్స్ కానీ ఆ ఆత్రం అనేది అన్నీ తగ్గి నిదానంగా చేస్తాం. అప్పుడు మనకు మంచి ఫలితాలను ఇస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు ఇవన్నీ చేసి ఈ బర్రెలన్నీ తీసుకొచ్చి ఒక సైడ్లో వేసుకొని, ఇవి నిన్ననే ఎలక్ట్రీషియన్ పిలిపించి ఎంత అవుతుంది ఏమి అన్నీ క్యాలిక్యులేట్ చేసినాము. ఇంకా మార్కెట్కి వెళ్ళి ఆ బల్బులు వైర్లు అన్నీ పర్చేస్ చేసి ఒక వారం రోజులు పడుతుంది ఎలక్ట్రీషియన్కి అవన్నీ రెడీ చేసుకోవడానికి. మళ్ళీ ఇంకొకటి ఏమంటే, చాలామంది నాకు కామెంట్స్ రూపంలో పెడుతున్నారు, తీసుకుంటున్నారా, దీనికి పవర్ ప్రావిజన్ ఎలా అంటే, చూడండి, నేను నలుగురిని మోటివేట్ చేయాలి, ఇన్స్పైర్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడము. నేను ఇక్కడ పెడుతున్న ఖర్చుకు నేను కకృతిగా దొంగ కరెంటు ఇలాంటివి నేను తీసుకోను. ఎందుకంటే అది చట్టరీత్యా నేరము. నేనేదో వీడియోలో చెప్తున్నాను అనుకుంటున్నారు. మీకు ఎవరికైనా సందేహం ఉంటే డైరెక్ట్గా మా వ్యవసాయ క్షేత్రానికి రావచ్చు. మీకు పవర్ నేను ఎక్కడి నుంచి తీసుకుంటున్నానో మీకే తెలిసిపోతుంది. ఎప్పుడు నేను అలాంటి పనులు చేయను. చేసేవాళ్ళు చేస్తారు, వాళ్ళ పరిస్థితులు బట్టి నేను కామెంట్స్ చేయదలుచుకోలేదు. కానీ నాకైతే దేవుడు శక్తినిచ్చినాడు. కరెంటు బిల్లు కట్టే శక్తి నాకు ఇచ్చినప్పుడు దేవుడు ఇంత ఖర్చు లక్షల్లో ఖర్చు పెట్టేటప్పుడు కకృతిగా నేను ఎందుకు దొంగ కరెంటు తీసుకోవాల్సిన కర్మ నాకేమి వచ్చింది? కాబట్టి మీరు అడిగినారని నేను నెగిటివ్గా నేను రియాక్ట్ కావడం లేదు. చాలామందికి సందేహాలు వస్తాయి, ఇంత లైట్స్ మీరు పెడుతున్నారు కదా ఎలా అనే డౌట్ వస్తుంది. మీరు అడగండి, ఇంకా మీ డౌట్స్ ఏమున్నా కూడా నేను క్లారిఫై చేస్తాను. మీరు అడిగినారని నేను ఎక్కడగానే నెగిటివ్గా తీసుకోవడం లేదు. నేను మీరు అడిగినటువంటి ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వాలి కాబట్టి, అది నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నాను. దొంగ కరెంట్ కాదండి, మన ఇంటి నుంచినే మనం పవర్ తీసుకుంటున్నాము. మీకు అబ్బబ్బా అంటే ఒక నెల రోజులకు మ్యాక్సిమం అంటే 5,000 వస్తుందండి కరెంట్. మీరు పెట్టే ఖర్చుతో పోలిస్తే ఈ 5,000 అనేది పెద్ద విషయం ఏం కాదు. సో రేపు రావాలమ్మా, రేపటితో అయిపోవాలి ఈ పని. ఇప్పుడు 400 500 వచ్చింది. ఇప్పుడు ఈరోజు ఎంత కట్ చేసినారో రేపు అంత కట్ చేయాలి. 1000 ఉండాలి మనకి ఇప్పుడు, సరేనా? ఇప్పుడు ఈ బర్రెలు ఎందుకు అనేది నేను మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, 2 బర్రెలు నాటినాం, 1, 2, మళ్ళీ 8 అడుగులకు అక్కడ 2. ఈ విధంగా రెండు వైపులా అంటే ఈ దిండ్లు ఉన్నాయి కదా, మల్చింగ్ పేపర్ వేసి ఎప్పుడైతే మనకి పూల చెట్లు ఉన్నాయి చూడండి, ఈ రెండిటికి ఎడ్జెస్లో మనము ఈ బర్రెలు నాటుతున్నాం. ఎందుకు అంటే ఇక్కడ చూస్తున్నారంటే, ఇక్కడ చూడండి దారం ఉంది కదా, ఈ విధంగా దారాన్ని కట్టినాం. ఎందుకు ఈ దారం కట్టినాము అంటే ఈ పూల మొక్కలు ఏమవుతుందంటే ఎదిగి మళ్ళీ ఈ విధంగా పూలు కాసేటప్పుడు ఆ బరువుకు వంగిపోతుంది. వంగిపోయిందంటే ఏమవుతుందంటే మనకు పూలు రాలిపోవడము అవన్నీ కూడా జరుగుతుంది. ఇవన్నీ జరగకూడదు అంటే ఈ విధంగా ఈ రెండు దారాల మధ్యలో గట్టిగా మనము కట్టేసినాము అంటే సైడ్లో ఉండేటటువంటి కొమ్మలు వంగిపోకుండా ఉంటుంది. అందువల్ల మనము ఈ దారాలు కడతాము. సో ఇప్పుడు మనం రాబోయే పంటకు కూడా ఏం చేస్తున్నాము అంటే ఈ విధంగా బర్రలు, అదేవిధంగా ఈ దారం, మా సైడ్ దీన్ని తంగూస్ అంటారు, అది <laughs> తమిళ్ వర్డ్ లేండి, తెలుగులో నైలాన్ దారము అనుకుంటానులేండి. సో ఈ నైలాన్ దారంతో ఈ విధంగా ప్రతి లైన్కు కట్టాలి మనం. ఇక్కడ చూడండి, ప్రతి లైను మనము స్కేల్ గీచినట్లుంది చూసినారా? అది ఎందుకు అంటే మనకు ఈ విధంగా దారాలు కట్టేస్తున్నాం కాబట్టి అవి కరెక్ట్గా దారాల మధ్యలోనే పెరుగుతూ ఉంటుంది. అందువల్ల ఇక్కడ చూడండి, ఈ పూల తోటలు ఎక్కడ చూసినా అట్లే ఉంటుంది చూడండి. ఇక్కడైతే చూడండి పూలు ఈ విధంగా వస్తాను. ఇంకా రేపు కటింగ్ స్టార్ట్ చేయాలి, బాగా వచ్చేసింది. నేను ఇప్పుడు చూపించినాను కదా, ఇందువల్లే అనమాట మనం బర్రెలు కట్ చేసి తీసుకొస్తున్నాము. ఇదే అండి ఈరోజు వ్లాగ్, ఇంతే. ఇక్కడితో నేను ఇంకా కంటెంట్ ఎక్కువైపోతే లెంత్ ఎక్కువైపోతుంది. సో ఈరోజు ఈ వ్లాగ్ నేను ఇక్కడితో కంప్లీట్ చేసి ఇంకొక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. మరొక్కసారి ప్రతిసారి నేను చెప్తున్నాను, చాలామంది నా వీడియోలు చూస్తున్నారు. ఈ మధ్యకాలంలో నా వీడియోస్కి మంచి రీచ్ దొరుకుతున్నది. చాలా పేరు పేరున అందరికీ thanks చెప్పుకుంటూ మీరు నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోయి ఉంటే, మర్చిపోయి ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నా వీడియోస్ తాలూకు నోటిఫికేషన్స్ మీకు రెగ్యులర్గా వస్తుందనేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ కొత్త వాళ్ళతో మీ ముందుకు వస్తాను. సముద్రాల ఫార్మ్స్ నుంచి రైతే రాజు సైన్ ఆఫ్.